నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. 6 లక్షల విలువ చేసే గంజాయి చేతులు మారుతుండగా మాటు వేసిన పోలీసులు నలుగురు స్మగ్లర్లను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. కాకినాడ జిల్లా శంఖవరం మండలం నెల్లిపూడిలో గంజాయి అమ్మకాలపై అన్నవరం పోలీసులకు ఉప్పందింది. దీంతో నిఘా పెట్టారు. 131 కిలోల గంజాయి బేరంలో ఉన్న నలుగురు వ్యక్తులను పోలీసులు పట్టుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు, సీఐ సూరి అప్పారావు, ఎస్ సూరిబాబులతో కలిసి మీడియా సమావేశంలో వెల్లడించారు.
కొద్దిగా పైకి లేకండి, కొద్దిగా ఒక 5 నిమిషాలు పైకి లేకండి.
9వ తారీఖు 2025, కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సర్కిల్ అన్నవరం పోలీస్ స్టేషన్ సంబంధించి కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ గారు వారి గంజాయి గురించి, దీనికి సంబంధించిన నేరాల గురించి ఎప్పటికప్పుడు మాకు గైడెన్స్ ఇస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఉదయం 11 గంటలకి మన శంఖవరం మండలంలో నెల్లిపూడి గ్రామ శివారులోని నలుగురు ముద్దాయిలను అదుపులో తీసుకుని వారి వద్ద నుంచి సుమారుగా 133 కేజీల గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగిందండి. ఈ ముద్దాయిల్లో ముగ్గురు ముద్దాయిలు ఏఎస్ఆర్ జిల్లాకు సంబంధించి జీ మాడుగుల ప్రాంతానికి సంబంధించి పాంగి కృష్ణారావు, అలాగే జగ్గంధర్ గోపాల్, గొల్లలు మత్స్యరాజు అని చెప్పేసి ముగ్గురు ముద్దాయిలండి. వాళ్ళ ముగ్గురు కూడా ఈ ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు రెండు కార్లు. ఇక్కడికి వచ్చిన తర్వాత వారు రాజమండ్రికి సంబంధించిన వ్యక్తి కోమల రామకృష్ణ అని చెప్పేసి ఆయనకి ఈ గంజాయి హ్యాండ్ ఓవర్ చేయడానికి వచ్చారు. ఆయన కూడా టొయోటో గ్లాంజా వెహికల్ వేసుకుని వచ్చాడు. మనం రైడ్ చేసి ప్రత్తిపాడు సిఐ గారు సూర్యప్పారావు గారు, అలాగే అన్నవరం ఎస్ఐ గారు శ్రీహరి బాబు గారు, అలాగే అన్నవరంలో మరొక ఎస్ఐ గారు శ్రీ ఎల్ ప్రసాద్ గారు, వారి టీం వీళ్ళంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే కొద్దిగా సాహసంగా, చాకచక్యంగా ప్రయత్నం చేయడం వల్ల వీళ్ళు ముగ్గురు కూడా ముద్దాయిలు అక్కడి నుంచి తెచ్చిన వాళ్ళు, అలాగే రాజమండ్రి నుంచి ఎవరైతే రిసీవ్ చేసిన నలుగురు ముద్దాయిలు, అలాగే ఈ మూడు కార్లు కూడా ఈ కేసులో స్వాధీనపరుచుకున్నారు. వాల్యూ అంటే బహిరంగ మార్కెట్లో అయితే చాలా ఎక్కువ ఉండొచ్చు, కానీ ఇక్కడ లోకల్ మార్కెట్ని బట్టి మేము 6,65,500 అని చెప్పేసి వేసాము. అలాగే నలుగురు వ్యక్తుల నుంచి కూడా నాలుగు సెల్ ఫోన్ కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ నలుగురు ముద్దాయిల్లో ముగ్గురు ముద్దాయిల మీద గతంలో గంజాయి కేసులు కూడా ఉన్నట్టుగా మా రికార్డులో తెలిసింది.
సుమారుగా ఎన్ని కేజీలు ఉంటుంది?